నమస్కారం. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, తెలంగాణా విమోచనకి పోరాడిన స్వామి రామానంద తీర్థ జయంతి ఈ నెల అక్టోబరు 3వ తారీఖు. వారు 1903లో జన్మించారు. ఎక్కడంటే గుల్బర్గాలో జాగీర్ అనే గ్రామంలో జన్మించారు. వారు ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశారు. అంటే వారి యొక్క నేపథ్యం ఏమిటి అంటే సామాజిక సేవ, దళిత పీడిత వర్గాల వారికి సేవలో వారి యొక్క జీవితం ఎక్కువ కొనసాగించారు. హైదరాబాద్ రాష్ట్రంలో హిందువులపై దాడిని తీవ్రంగా వ్యతిరేకించిన వ్యక్తి. అలాగే వారి హైదరాబాదు ఇండియన్ యూనియన్లో చేరడానికి పోరాడినటువంటి వ్యక్తుల్లో ప్రథములు. వారు పివి నరసింహారావు గారికి గురువు. అంటే ఈయన యొక్క శిష్యులు పివి నరసింహారావు గారే కాదు, ఎస్బి చవాన్, మహారాష్ట్రలోని వీరేంద్ర పాటిల్, వీళ్ళు అంటే అంతటి సన్యాసి ఆయన, బ్రహ్మచారి. ఆయన ఏంటంటే 1952 నుంచి 62 వరకు ఈ యొక్క గుల్బర్గా పార్లమెంటు నియోజకవర్గ సభ్యులుగా పనిచేశారు. ఆయన ప్రస్థానం టీచరుగా, ఒక పాఠశాలలో హెచ్ఎంగా ఆయన పనిచేసేవారు. అది ఆఖరి తర్వాత ఏంటంటే గురుకులంగా మారింది. కార్మిక నాయకునిగా కూడా వారి సేవలు అందించారు. అంటే వితరణ అనేది వారి జీవనంలో ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకుంటుంది. అందుకోసం ఏంటంటే వారు రెండుసార్లు గుల్బర్గాకి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఆయన సన్యాస దీక్ష అనేది కూడా ఏంటంటే 1930లోనే జనవరి 14వ తారీఖుని సన్యాస దీక్ష స్వీకరించారు వారు. వారి ఏంటంటే సత్యాగ్రహాలు ఎందుకు చెప్పారే అంటే ఉస్మాన్ అలీ ఖాన్కి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి, నిజాం సంస్థానానికి వ్యతిరేకంగా పోరాడంటే స్వాతంత్ర సమరయోధులుగా వీరిని చెప్పచ్చు మనం. అందుచేతే వీరి అసలు పేరు ఏమిటి చెప్పమంటారా? నామం వెంకటేష్ భగవాన్ రావు ఖర్గేకర్. వీరి యొక్క అసలు పేరు నామం వెంకటేశ్వర్ భగవాన్ రావు ఖడ్గేకర్. అంటే గుల్బర్గాలో జన్మించారన్నమాట వారు. అంటే మహారాష్ట్ర మరాఠీ. కానీ ఏంటంటే ఎక్కువగా హైదరాబాద్ అప్పుడు సంస్థానంలో భాగంగా ఉండేది కాబట్టి హైదరాబాద్తో ఎక్కువగా వీరు ఉన్నారు. తర్వాత ఏంటంటే హైదరాబాదులో రాష్ట్రానికే కాదు, మన యొక్క ఏపీ కూడా హిందీ ప్రచార సభకు అధ్యక్షునిగా, అలాగే ఖాదీ సమితికి అధ్యక్షులుగా, అలాగే ఉస్మానియా యూనివర్సిటీకి 1957 నుంచి కూడా చివరి వరకు కూడా వారి కాలం చేసేంత వరకు కూడా వారు సెనేట్ మెంబర్గా పనిచేయటం అనేది జరిగింది. అలాగే తెలంగాణలో వినోబా భావే చేసే భూదానోద్యమానికి కూడా వీరు కూడా సహకరించిన వ్యక్తులు, వీరు కూడా సహకరించారు దానికి. ఎందుకంటే అందుకోసం ఇన్ని మనకి మరి ఇటువంటి వారిని మనం మర్చిపోకూడదు. చరిత్రలో ఈ స్వామి రామానంద తీర్థ అనగానే ఏంటంటే కంపల్సరిగా మనకు స్వాతంత్ర సమరయోధులుగా, గుల్బర్గా 10 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యులుగా, అలాగే వీరికి సన్యాసిగా, బ్రహ్మచారిగా వారు ఏంటంటే మనకి ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి తప్పనిసరిగా. అందుకోసం ఏంటంటే గన్ పార్క్లో, హైదరాబాద్లో గన్ పార్క్లో వీరి విగ్రహం ఉంటుంది. అలాగే మరాఠ్వాడా యూనివర్సిటీకి వీరి పేరు పెట్టారు. అదే కాదు, 1999లో ఒక ఈ పోస్టల్ స్టాంప్ కూడా భారత తంతపాల శాఖ వారు విడుదల చేశారు. అదే కాదు, వీరు ఇంకేంటే వీరి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే వందే మాతరం ఉద్యమంలో కూడా వీరు పాల్గొన్నారన్నమాట. అందుకోసం వీరి యొక్క వీరి గురించి, వీరి యొక్క ప్రాధాన్యత, వీరి యొక్క వితరణ గురించి, అదే ఇంకా కాదు, మనకి హైదరాబాదులో బ్రాహ్మణవాడి అని ఉంది బేగంపేట దగ్గర. అక్కడ ఈ యొక్క రామానంద తీర్థ ట్రస్ట్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. అక్కడే వారి యొక్క జీవితకాలం చివరి కాలంలో వారి కాలం చేయటం అనేది జరిగిందన్నమాట. అంటే వారు 1972లో శివైక్యం చెందారు. 1972 జనవరి 22నే వాళ్ళు శివైక్యం చెందారు. అంతవరకు కూడా అక్కడే ఉండేవారు వాడు, అంటే బ్రాహ్మణవాడిలోనే ఉండేవారు అన్నమాట, బేగంపేట దగ్గర. అందుకోసం ఏంటంటే మనం ఇలాంటి స్వాతంత్ర సమరయోధులు, ముఖ్యంగా తెలంగాణలో స్వాతంత్ర సమరయోధుల్లో ఒక సన్యాస దీక్ష తీసుకుని బ్రహ్మచారిగా ఉంటూ రాజకీయాల్లో రెండుసార్లు మరి పార్లమెంట్ సభ్యులుగా, గుల్బర్గా పార్లమెంట్ సభ్యులుగా పనిచేసినటువంటి స్వామి రామానంద తీర్థ వారి గురించి, వారి యొక్క జయంతి కాబట్టి వారి గురించి మనం తెలుసుకోవడం, నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకోవడం నాకు ఎంతో కూడా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఇటువంటి జీవులు వాళ్ళు వితరణకి మారుపేరు మాట. వాళ్ళు నిజమైన నిష్కల్మషంగా వాళ్ళు సన్యాస జీవితంగా బ్రహ్మచారిగా ఉన్న వాళ్ళు మాత్రమే రాజకీయాల్లో కూడా ఉన్నారు. వాళ్ళు 10 సంవత్సరాలు వాళ్ళు ఎంపీగా నెగ్గారంటే నిజంగా నభూతో నభవిష్యతి. అంటే మనకు తెలిసిన నాయకుల్లో రామానంద తీర్థ వీరు మర్చిపోకండి. వారి గురించి వీలుగా ఉన్నట్లయితే మరొక్కరు కొన్ని విషయాలు కూడా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. వారికి నేను పుష్పాంజలి ఘటిస్తూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. Doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.